హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫార్టీ ఫైవ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. మౌని మెల్లిగా డోర్ తీయడంతో ఆ సౌండ్ వాళ్ళకి వినబడలేదు. లాస్యాని సుమిత్ని ఆ పొజిషన్లో చూసిన మౌని కళ్ళు పెద్దవి అయ్యాయి. ఇక తను అక్కడ ఉండాలి అనుకోలేదు. తను తీసుకువచ్చిన లంచ్ బాక్స్ని డ్రైవర్ చేత లోపలికి పంపించింది. తను వెళ్ళి కారులో కూర్చొని కారులో వెళ్తున్న మౌని ఆలోచనలు పరిపరి విధాలుగా ఉన్నాయి. ఆ అమ్మాయి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చూశాను కదా, దీని గురించే కదా అత్తయ్య నాకు చెప్పింది. ఆ అమ్మాయి వల్లనే ఆయన ఇలా మారాడు అని అత్తయ్య చెప్పారు. మళ్ళీ తను ఎందుకు వచ్చింది ఆయన దగ్గరికి? రామ్ గారు ఎందుకు తనతో అంత క్లోజ్గా ఉన్నారు? నాకు చెప్పిన మాటలు అన్నీ ఊరికే నాతో చెప్పారా? ఎందుకు రామ్ గారు మీరిలా చేస్తున్నారు? ఈరోజు మీతో కలిసి నా లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నేను. కానీ ఇప్పుడు చూసిన సంఘటన వల్ల నా మనసు మారిపోయింది. నాకు ఇష్టం లేకుండా కేవలం మీ సంతోషం కోసం నన్ను మీకు ఇచ్చుకోలేను రామ్ గారు నేను అని తన కళ్ళ నుండి కారుతున్న నీళ్లను తుడుచుకొని కారు ఇంటి దగ్గర ఆగడంతో ఇంట్లోకి వెళ్ళిపోయింది తను. ఇక్కడ సుమిత్ ఆఫీస్లో సుమిత్ లాస్యని వెనక్కి జరిపి, చూడు లాస్య, ఇక్కడితో నీ లైఫ్ ఏం ఆగిపోలేదు. నువ్వు కూడా న్యూ లైఫ్ స్టార్ట్ చేయి. నన్ను మర్చిపో లాస్య. నేను నా వైఫ్ని తప్ప ఇంకెవరిని ప్రేమించను, ప్రేమించలేను. అండ్ thank you ఇన్ని రోజులు నాకు ఒక ఫ్రెండ్గా ఉన్నందుకు. నువ్వు నా మీద ఏమైనా హోప్స్ పెట్టుకొని ఉంటే I'm sorry అన్నాడు సుమిత్. నాకు కూడా నీ హ్యాపీనెస్నే కావాలి సుమిత్. ఇక నేను వెళ్తాను. నేను వెళ్ళడానికి ఇంకా వన్ వీక్ పట్టొచ్చు. నేను వెళ్ళే ముందు లాస్ట్ టైం నిన్ను కలిసి వెళ్తాను. ప్లీజ్ ఆ ఒక్కసారి మాత్రం నాకు కనిపించు అంది లాస్య. ఓకే లాస్య అన్నాడు సుమిత్. లాస్య చిన్నగా స్మైల్ చేసి thank you Sumit, bye అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయాక సుమిత్ టైం చూసుకొని లంచ్ టైం అయిపోతుంది కదా, మౌ మౌని వస్తాను అంది కదా, మరి ఇంకా రాలేదేంటి అనుకొని మౌనికి కాల్ చేశాడు సుమిత్. మౌని బెడ్రూమ్లో కూర్చొని ఉంది ఎటో చూస్తూ. అప్పుడే సుమిత్ కాల్ చేయడంతో తనకు అస్సలు మాట్లాడాలి అని అనిపించలేదు. కానీ సుమిత్ మళ్ళీ కాల్ చేసేసరికి లిఫ్ట్ చేసి హలో రామ్ గారు అంది. ఏమైందే, లంచ్ తీసుకొస్తా అన్నావు కదా ఆఫీస్కి, ఇంకా రాలేదేంటి అని అడిగాడు.
అది డ్రైవర్కి ఇచ్చేసి పంపించేశాను రామ్ గారు. నాకు వంట చేసేసరికి కాస్త అలసటగా అనిపించింది. అందుకే రాలేదు అంది మౌని. ఓ ఓకేనే. సరేలే. నువ్వు వస్తావేమో అని ఎదురు చూస్తూ ఉన్నా. నువ్వు తిన్నావా మరి ఇంతకీ అని అడిగాడు సుమిత్. హా తినేశాను రామ్ గారు. ఓ ఓకే ఓకే బాయ్ మరి అని ఫోన్ పెట్టేశాడు. ఫోన్ కట్ అయ్యాక మీరు నా ముందు నటిస్తున్నారా రామ్ గారు? లేక నేను దగ్గర అవ్వడం లేదు అని మళ్ళీ మీరు ఏమైనా చేస్తున్నారా? అని ఆలోచిస్తూ ఉంది మౌని. మౌని తన రూమ్లో ఉండగా మెయిడ్ వచ్చి మేడం మీరేవో పూలు ఆర్డర్ ఇచ్చారంట కదా, అవి వచ్చాయి ఇక్కడికి తీసుకురమ్మంటారా అని అడిగింది. అలాగే తీసుకురా అంది మౌని. ఇవాళ మీతో ఏ ఏదో ఎంతో ఆనందంగా అందంగా మన మ్యారేజ్ లైఫ్ని స్టార్ట్ చేయాలి అనుకున్నాను రామ్ గారు. కానీ దానికి నా మనసు అంగీకరించడం లేదు అంటూ మెయిడ్ తీసుకొచ్చిన పువ్వు పువ్వులన్నీ సుమిత్ వచ్చే ముందు కిందికి తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేసి తన కోసం వైట్ కలర్ శారీ, సుమిత్ కోసం వైట్ పంచా తీసుకున్న కవర్ని ఓసారి చూసి ఆ కవర్ని మళ్ళీ కబోర్డ్ లోపల పెట్టేసింది. అప్పుడే సుమిత్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. ఓయ్ ఇప్పుడు ఎలా ఉందే? ఆఫ్టర్నూన్ నీరసంగా ఉంది అన్నావు అని అడిగాడు సుమిత్ మౌని దగ్గరికి వచ్చి. ఇప్పుడు బానే ఉన్నాను రామ్ గారు అంది మౌని. సరే నేను ఫ్రెష్ అవుతాను అని టవల్ తీసుకొని రూమ్లో మల్లెపూల స్మెల్ రావడంతో ఏంటే పూల స్మెల్ వస్తుంది మత్తుగా అన్నాడు. లేదండి పూలేం లేవు కదా ఇక్కడ, కింద దేవుడి దగ్గర పెట్టినవి అయి ఉంటాయి అనుకుంటా అంది మౌని. హూ అవునులే, అయినా నువ్వెప్పుడు ఆ పూలను మన రూమ్కి తీసుకురావాలిలే అనుకుంటూ సుమిత్ వాష్రూమ్లోకి వెళ్ళాడు. లోహిత్ ఆఫీస్లో అతడి టైం అవ్వకముందే ఇంటికి వెళ్ళాలి అని బయటికి రాబోతున్నాడు. అప్పుడే అదే టైంలో దివి కూడా లోహిత్ దగ్గరికి వచ్చి అతడి కంగారుని చూస్తూ ఏంటి బేబీ ఎక్కడికి వెళ్తున్నావు ఇంత హడావుడిగా అని అడిగింది. నీకెందుకే? అయ్యో చెప్పొచ్చు కదా, చెప్తే నీ సొమ్మేమైనా పోతుందా? నేను చెప్పను అన్నాడు లోహిత్. అయితే నేను కూడా నిన్ను వెళ్ళనివ్వను అని డోర్ లాక్ చేసి డోర్కి అడ్డంగా నిలబడింది దివి డోర్ తీయరాకుండా. ఏయ్ నీకు పిచ్చిగాని పట్టిందా ఏంటే? నేను త్వరగా వెళ్ళాలి, నువ్వు అడ్డు తప్పుకోవే అన్నాడు లోహిత్. మరి చెప్పరా ఎక్కడికో?
ఛీ దీనబ్బా ఇప్పుడు ఇది చెప్పకపోతే వదిలేలా లేదు కదా అనుకొని మా అన్నయ్య బర్త్డేనే ఇవాళ, మా ఇంట్లో పార్టీ ఉంది అందుకే వెళ్తున్నా అన్నాడు లోహిత్. హేయ్ నిజంగానా? అయితే బావగారికి నా తరపున కూడా హ్యాపీ బర్త్డే చెప్పరా అంది దివి. సరే చెప్తాను గానీ నువ్వు అడ్డు లేవవే ముందు. అబ్బా ముక్కు మీదే ఉంటుందేంట్రా నీకు కోపం అంటూ చటుక్కున లోహిత్ బుగ్గపై ముద్దు పెట్టుకొని సిగ్గుపడుతూ బయటికి వెళ్ళిపోయింది దివి. ఓ క్షణం లోహిత్ బాబు కూడా సిగ్గుపడి ఛీ నేనేంటి దీనికి బెండ్ అవుతున్నాను అని తల విదిలించి ఆఫీస్ నుండి సుమిత్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. సుమిత్ ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయ్యాక కింది నుండి లోహిత్ పిలుపు వినిపిస్తుంది. అన్నయ్య, వదినా అని. లోహిత్ గాడి వాయిస్లా ఉందే అనుకుంటూ సుమిత్ బయటికి వచ్చి చూసేసరికి హాల్లో ఉంటాడు లోహిత్. హ్యాపీ బర్త్డే అన్నయ్య అని కింది నుండే అరిచాడు లోహిత్. Thank you రా, నువ్వెప్పుడు వచ్చావ్? నేను ఇప్పుడే ఆఫీస్ నుండి వస్తున్నానన్నయ్య, నిన్ను ఇంకా వదినని మన ఇంటికి తీసుకువెళ్ళడానికి అన్నాడు లోహిత్. ఇప్పుడు అక్కడికెందుకురా అన్నాడు సుమిత్. ఎందుకంటే డాడీ నీకోసం ఇంట్లో పెద్ద పార్టీ అరేంజ్ చేశాడు. నీకు చెప్పకుండానే చేసేశారు మమ్మీ డాడీ. ఎందుకంటే నీకు చెప్తే నువ్వు వద్దు అంటావు అని. ఇప్పుడు అవన్నీ అవసరమంట్రా అన్నాడు సుమిత్. ఏమో నాకు తెలియదు అవన్నీ, నువ్వు మమ్మీని డాడీని అడుగు ముందైతే మీరిద్దరు పదండి, వదిన నువ్వు కూడా పద అని తొందర చేశాడు లోహిత్. సరే నువ్వు పదరా, నేను మీ వదిన నా కార్లో వస్తామన్నాడు సుమిత్. నేను నిన్ను నమ్మనన్నయ్యా, నువ్వు వస్తావని హ్యాండ్ ఇస్తే ఎలా? అందుకే మీరిద్దరు బయలుదేరాకే నేను కూడా వస్తాను అన్నాడు లోహిత్. సరే సరే అయితే ఆగు, మౌని నువ్వు ఫ్రెష్ అవుతావా వెళ్దాం మనం అని అడిగాడు సుమిత్. మౌనికి అసలు వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఇప్పుడు తను రాను అంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని టెన్ మినిట్స్ అండి ఇప్పుడే వస్తాను అని రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.